నిలబడు. ఏది ఆన్ చేయలేను, ఉత్తది ఇచ్చేట.
One two three four five six. Lock lock పడిందా?
One two three four five six.
Four five six.
Camera ఏడుంది ఇది? కెమెరా రైట్. నిలబడు, కట్ట పట్టుకో.
Forty six M B, forty six M B ఉంది.
బాగుందిలే, నిలబడు. వంగాకు మరి ఇప్పుడే చక్కగా నిలబడు అట్లా.
ఈడొక పుట్ట ఉంది చూడు సార్.
సార్ ఇది నాకు తీస్తారు సార్ వాళ్ళది.
పుట్ట
పడు, నువ్వు చెక్ చేసుకో బాగుందా లేదా. ఎట్లా ఇట్లనా?
కట్టే కడితే పట్టుకుంటా.
ఇప్పుడే సద్ద రొట్టెలు, ఎల్లిపాయ పొడి, బొరుగుల మిక్చరు, తర్వాత అదేది బొకరానా ఏది పూనా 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 అది తినిండేది తిన్నాము. మళ్ళీ బయలుదేరుతున్నాము. అమ్మా
Hi
hi friends, hi friends.
hi friends.
మళ్ళీ తినేసి వెంటనే బయలుదేరుతున్నాము కొచ్చేరుకి వెళ్ళి. అక్కడ మా కైలాసారు మంచి భోజనాలు ఏర్పాటు చేసినారు. ఆ భోజనాలు చేసి
తినేసి తినేసి ముందర ఒక వర్డ్ యాడ్ చేయాలి నువ్వు. గీ బగలాని ఇదో ఇదో పుట్ట పుట్ట చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ ఇక్కడ మనము పుట్టను చూడండి. మీరు క్లోజప్లో చూస్తే పుట్టలో పాము కనిపించే అవకాశాలు ఉన్నాయి. పాము అయితే లేదు కాదు సార్, పాము అయితే లేదు. సో ఇప్పుడు మనం దట్టమైన ఫారెస్ట్లో వెళ్ళబోతున్నాము.
దట్టమంటే దట్టమంటే దట్టమే.
దట్టమైన ఫారెస్ట్, ఎక్కడైనా ఏ జంతువునైనా చూద్దామంటే ఒక జంతువు కనిపించడం లేదు. మా మా నాగప్రసాద్ సార్ చాలా డిసప్పాయింట్లో ఉన్నాడు. కనీసం ఒక కోతినన్నా చూపించండి అని బతిమలాడుతున్నాడు, అయినా చూపించలేకపోతున్నాము.
పక్కనే పుట్ట వస్తుంది చూడు.
నలప నల్లమల ఫారెస్ట్లో ప్రత్యేకత ఏమిటంటే ఇలాంటి పుట్టలు మీరు ఎన్నడూ ఎక్కడ కూడా చూసి ఉండరు. ఇలాంటి పుట్ట చూడాలంటే ఇక్కడికి రావాల్సిందే. సార్ ఇది పాముదా చీమల్దే?
చీమలే, నువ్వు ఎక్కడ పాము
సో దీంట్లో చీమలే ఉంటాయంటున్నాడు మా కైలాస్ సారు. కైలాస్ సార్ అదే అది కూడా చీమలదేనా?
పాము పుట్టలన్నీ కూడా చీమలే, పాములు కావు.
పాము ఆక్రమించేస్తుందేమో కదా. ఏదైనా ఒక పామును చూపించు సార్ మాకు.
రక్తాలు కనుక్కోలేమంటారు అట్లా.
పాము కూడా తిరిగి తిరిగి రావాలంటే అట్లా పెట్టింటే.
ఈడ కూడా పూజలు చేసినారు కదా సార్,
మనోళ్ళే.
భక్తి ముదిరింది.
అడుగుతాను, హాయ్ చెప్దాం పోతాను.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
కర్నూలు.
కర్నూలా? మేము కర్నూలే.
ఎక్కడ ఆహా సార్, మూడోసారి నేను.
ఫస్ట్ టైమా మీరు వచ్చి రావడం? బై వాకే? ఫస్ట్ టైం, అందుకే ఇంకా నడవలేకపోతా.
యూట్యూబా అది?
ఆహా, ఊరికే సరదాగా ఇంట్లో చూసుకోవడానికి అట్లా.
మేము యూట్యూబ్లో.
హలో ఫ్రెండ్స్, ఇటు చూడండి. <laughs>